ఓం గం గం గణాధిపతయే నమః. మిత్రులందరికీ గంధక తైలం గురించి చెప్తా వినండి. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మనే నమః. మిత్రులందరూ వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉంటారని నేను 2 రోజుల నుంచి వీడియోలు చేయలేదు. ఎందుకంటే వేరే బ్రహ్మంగారి ఆశ్రమం కట్టిస్తున్నా కదా, ఆ పనుల మీద నుండి కట్టి వీడియోలు చేయలేకపోయా. ఈ 2 రోజుల నుంచి మళ్ళీ వీడియోలు చేస్తున్న మిత్రమా, ఏం ప్రాబ్లం లేదు, వీడియోలు వస్తూనే ఉంటాయి, అందులో సందేహం ఏం లేదు. సరే, ఇప్పుడు మన రూట్లోకి వచ్చేద్దాం. గంధక తైలం ఎలా తయారు చేయాలి? గంధక తైలము ఎలా తయారు చేయాలంటే ముందు మనం ఏం చేయాలి, ఒక 250 గ్రాములు మంచినీళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 250 గ్రాములు కాస్టిక్ సోడా ఆ నీళ్ళల్లో కలిపి పక్కన పెట్టాలి. నీళ్ళల్లో ఏం చేయాలా, దాన్ని కాస్టిక్ సోడా నీళ్ళు రెండు కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 250 గ్రాములు పటిక కూడా మెత్తగా నూరేసి ఆ నీళ్ళల్లో వేసి కొంచెం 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 తినిపియాల. కొంచెం కొంచెం తినిపించిన తర్వాత ఈ మొత్తం మూడు కలిసి వాటర్ అవుతాయి. వాటర్ అయిన తర్వాత ఆ వాటరు మొత్తం నీరంతా తీసుకొని ఒక రోజంతా పక్కన పెట్టేయండి. మొత్తం నీరులాగా మారి ఉంటాయి. ఆ నీళ్ళల్లో గంధకము 100 గ్రాములు మెత్తగా నూరేసి ఆ నూరింది ఈ నీళ్ళల్లో కలిపి కొంచెం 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 వేసుకుంటూ చిన్నగా సెగ మీద పెట్టాల. ఈ నీరు ఈ గంధకం అంటే దీపాగ్నిలో వండుకోవాలి. వండుకుంటూ ఉంటే అట్టనే వండి వండి వండిన తర్వాత అప్పుడు ఏమైందంటే ఈ గంధకము అందులో కలిసి గంధక తైలముగా మారిపోద్ది. ఈ గంధక తైలం అయిన తర్వాత దాన్ని తీసుకొని ఒక సీసాలు, గాజు సీసాలు వేసి జాగ్రత్త పరుచుకోండి. సరేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.